Dhanurmasa వ్రతంలో పదవ పాశురంలో మనం ప్రవేశిస్తున్నాం. తొమ్మిది పాశురాలలో అనేక విషయాలని అమ్మవారు మనకి అందించారు. ముఖ్యంగా సుప్రభాత సేవ అయింది. మనం ఏ పని చేస్తున్నా హరిహి ఓం అని మొదలుపెట్టడం అనేది సంప్రదాయం. సన్యాసులు కేవలం ఓం అంటారు, సంసారులు మాత్రం హరిహి ఓం అనాలి అని పెద్దలు చెప్తున్నారు. ఇంకా హరి ఓం అనలేదు అంటే ప్రారంభించలేదు అనేటటువంటి అర్థంలో వాడుతూ ఉంటారు ఈ హరి ఓం అనేటటువంటి పదాన్ని. ఇవాళ మరొక గోపికని నిద్ర లేపటానికి వెళుతున్నారు. ఈ గోపిక కూడా సామాన్యురాలు కాదు, అద్భుతమైనటువంటి అవస్థలో ఉన్నటువంటి గోపిక. మనకి నాలుగు అవస్థలని భగవద్గీత తెలియచేసింది. ఆ అవస్థలలో యతమానావస్థ, వశీకారావస్థ అని అవస్థలు, వ్యతిరేకావస్థ, ఏకేంద్రియావస్థ అని నాలుగు అవస్థలున్నాయి. ఆ యతమానావస్థలో ఉన్నటువంటి గోపికను నిద్ర మేలు కొలుపుతున్నారు. గోపిక అంటే గోపి, గోపిక అన్నదానికి అర్థం గోశబ్దానికి కిరణము, జ్ఞానము అనే అర్థం. ఆ జ్ఞానాన్ని తాగుతూ ఉండేది పిబతి అంటే గోపి. అంటే పరమాత్మ యొక్క జ్ఞానాన్ని నిరంతరం మనస్సులో భావన ఎవరు చేస్తారో వాళ్ళందరూ కూడా గోపికలే. అలాంటి గోపిక నిద్రపోతున్నది, హాయిగా పవళించి నిద్రపోతున్నది. వచ్చి తలుపు తట్టారు, తలుపు తీయటం లేదు. తలుపు ఎందుకు తీయటం లేదో వాళ్ళు గ్రహించారు. ఆ విషయాన్ని ఈనాటి పాశురంలో మనకి అమ్మవారు అందంగా అందిస్తున్నారు. నోత్తొచ్చువర్గం పుగుకిన్రవమ్మనాయ్ మాత్తముంతరారో వాసల్ తిరవాదార్ నాత్తతుషాయుముడి నారాయణన్ நம்மால் போத்த பறை தரும் புண்ணிய நாள் பண்டொரு நாள் கூத்தத்தின் வாழிவீந்த கும்பகரணனும் தோத்து முனக்கே பெரும் துயில் தான் தந்தானோ ஆத்த அனந்தலுடையாய் அருங்கலமே தேத்தமாய் வந்து திரவு ஏலோரெம்பாவாய். ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. నోత్తుచువర్గం పుగుకిన్రవమ్మనాయ్. ఎవరైనా ఒక పని పెట్టుకున్న తర్వాత ఆ పని పూర్తయిన తర్వాత విశ్రాంతి తీసుకోవాలి.
తెల్లవారి పని పెట్టుకుని ఏ పని చేసుకోకుండా పని ఎలా అవుతుందా అనే ఆందోళన లేకుండా హాయిగా పడుకున్న వాళ్ళని చూస్తే మనకి విచిత్రంగా ఉంటుంది. అలాగే ఇవాళ గోపిక హాయిగా పడుకుని ఉంది. ఏమమ్మా, నోము నోచిన తర్వాత నోత్తు నోము నోచి సువర్గం స్వర్గసుఖాన్ని అనుభవించటం. అలా నోము నోచి స్వర్గాన్ని పొదు పుగుకిన్రవమ్మనాయ్, ఆ స్వర్గ సుఖాన్ని అనుభవిస్తూ స్వర్గంలో ప్రవేశించినటువంటి ఓ అమ్మా, వాసిల్ తిరవాదారు తలుపు తీ, పోని తలుపు తీయవా, మా ఆత్తెముంతరారో, నువ్వు లేచి వచ్చి తలుపు తీసే తీరిక నీకు లేకపోతే ఆ మంచం మీద నుంచే ఒక్క మాట మాత్తమున్, ఒక మాట అయినా సరే తారారో పలకరాదా, ఒక మాట మాకు నువ్వు వినిపించరాదా. మాటకి ఎంత గొప్ప శక్తి ఉంటుందండి. ప్రాణం తీసినా మాటే, ప్రాణం పోసినా మాటే. హనుమ వచ్చి రామచంద్రమూర్తికి సీతమ్మ బ్రతికి ఉన్నది అంటే అమృతం పోస్తే రోగి కోలుకున్నట్టు కోలుకున్నాను అంటాడు రామచంద్రమూర్తి. అందుకని నువ్వు ఒక్క మాట మాట్లాడమ్మా చాలు. మాట్లాడటం లేదు. ఓ ఎందుకు మాట్లాడటం లేదో మాకు అర్థమైంది. నా తత్తుళాయుముడి, చాలా గుమ్మ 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 సువాసన వెదజల్లుతున్నటువంటి తుళాయ్ తులసి అలంకరింపబడినటువంటి వాడు. అది ఆ తులసిని ముడి కిరీటం, వైరుముడి సేవ అని ఓ అద్భుతమైన సేవ ఉంది మనకి మేల్కోటలో ఉంటుంది. ఆ మేల్కోటలో ఉన్నటువంటి స్వామిని తిరునారాయణ స్వామి, చెలువ నారాయణుడు అని పిలుస్తారు. చాలా అందమైనటువంటి మూర్తి. అది ఎప్పటి నుంచో ఉన్నటువంటి దివ్యదేశం. నూట ఎనిమిది దివ్యదేశాలలో అది ఒకటి. అక్కడ విశేషం ఏమిటంటే వైరముడి సేవ ప్రత్యేకమైనటువంటిది. స్వామివారికి ఉత్సవాలు చేస్తూ ఉన్న రోజు సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే కిరీటాన్ని పెట్టి ఊరేగింపు చేస్తారు. ఆ ఊరేగింపు చేసేటప్పుడు ఇటు అటు ఇటు అటు స్వామిని తిప్పుతూ ఉంటారు. ఇటువైపు వాళ్ళకి అటువైపు వాళ్ళకి నన్ను చూడండిరా నన్ను చూడండిరా అన్నట్టుగా స్వామి దర్శనమిస్తూ ఉంటాడట. ఆ వైరుముడి ఇక్కడ ఉన్నటువంటిది కాదు. మనకు అక్కడ ఉన్నటువంటి స్థల పురాణం పెద్దలు చెప్పేటటువంటి అంశం, ప్రహ్లాదుడు బలిచక్రవర్తిని చంకన వేసుకుని వైకుంఠానికి వెళ్ళాట ఒక రోజున. వెళితే అక్కడ ఆదిశేషుడికి వెయ్యి పడగలున్నాయి, కిరీటాలున్నాయి. ఆయన స్వామిని దర్శించుకుని స్తోత్రం చేసుకుంటుంటే ఈ పిల్లవాడు ఏడం చేత్తో కిరీటం పట్టుకున్నాడు. ఆ కిరీటం తీసుకోవటం ప్రహ్లాదుడు గమనించకుండా భూలోకానికి వచ్చాడట. మళ్ళీ తిరిగి వెళ్ళి, స్వామి అపరాధమైంది, పిల్లవాడు తెలియక కిరీటం తీసుకొచ్చాడు, దీని పరిస్థితి ఏమిటి అన్నట్ట. నూట ఎనిమిది క్షేత్రాలున్నాయి, ఎక్కడ సరిపోతే అక్కడ కిరీటాన్ని అలంకరించమన్నారట. నూట ఎనిమిది క్షేత్రాలు తిరిగి తిరిగి చివరికి అక్కడ ఆ స్వామికి కిరీటం సరిపోయిందిట. ఒక చోట వదులైంది, ఒక చోట బిగువైంది, అక్కడ సరిపోయింది. ఆ వైరుముడి ఆ పరమపద నుండి వచ్చింది కనుక విశేషమైనది. అది అక్కడ పరిపాలిస్తున్నటువంటి రాజుల యొక్క ఏలుబడిలో అద్భుతమైనటువంటి మందిరంలో పూజలు అందుకుంటూ ఒక్కరోజు మాత్రమే రక్షణతో వచ్చి స్వామికి అలంకరింపచేసి ఉత్సవం చేస్తారు. ఆ కిరీటం పెట్టి తీస్తే విగ్రహం సొమ్మసిల్లినట్టుగా చెమటలు పోస్తాయని దగ్గరగా ఉండి చూసిన మా ఆచార్యుల వారు మాకు చెప్పారు. అంత విశేషమైనటువంటిది. అందుకని ఇక్కడ నాతత్తుషాయుముడి నారాయణన్, ఆ తులసిమాల కిరీటంగా ధరించినటువంటి నారాయణన్ నమ్మాల్ నారాయణుడు. ఆ నారాయణుడు నమ్మాల్ మా చేత పోతెప్పరైతరు, మేమందరం మంగళశాసనం చేస్తే మాకు పరని ఇస్తాడు. పరా పరా అని ఇప్పటికి రెండు మూడు సార్లు అంటున్నారు. ఆ పరని అనుగ్రహిస్తాడు. పుణ్యనాళ్ పండొరునాళ్ పుణ్యనాళ్ పుణ్యస్వరూపుడైనటువంటి వాడు. పండు పూర్వము ఒరునాళ్ ఒక రోజున కూత్తత్తిన్ వాయి వీంద కుంభకర్ణను, కూత్తత్తిన్ మృత్యువు యొక్క నోటిలో వీంద పడినటువంటి వాడు. ఎవరా మృత్యువు నోటిలో పడినవాడు? కుంభకర్ణను, కుంభకర్ణుడు. కుంభకర్ణుడు అంతటి వాడు కూడా మృత్యువు నోటిలో పడ్డాడు. ఆ మృత్యువు నోటిలో పడ్డప్పుడు ఉనక్కు ఆయన ఓడిపోయి, ఆయనలో నిద్ర ఉంది, అద్భుతమైన నిద్ర ఉంది. ఆ నిద్రనంతా నీకు ఇచ్చేశాడు. తోత్తు ఆ నిద్రకు ఓడిపోయినాడు. ఓడిపోయి నువ్వు బాగా నిద్రపోతున్నావని గెలుచుకున్నావు కనుక నిద్ర నీకు ఇచ్చి వెళ్ళిపోయాడేమో. పెరుం తుయిల్ తాన్ తందాను, ఆ పెద్ద నిద్రని, ముద్దు నిద్రని నీకు ఇచ్చాడా? ఆత్తే అనందలుడయాయ్, ఆత్త అధికముగా అనందలుడయాయ్ నిద్రమత్తు కలిగిన దాన అరుంకలమే, అరుంకలమే మాకు దుర్లభం అంటే దొరకనటువంటి భూషణం నీవు, మాకు దొరక్క దొరక్క దొరికిన మంచి అలంకారమైన దానివి. తేత్తెమాయ్ వందు తిరవు, నీవు మెల్లగా నిద్రలేచి తేరుకుని వందు వచ్చి తెరవు తలుపులు తెరవవలసినది అని ఇవాళ మరొక గోపికని నిద్ర మేలుకొలుపుతున్నారు. ఏమమ్మా, మేం రాకముందే నువ్వు నోము నోచేసావా? నోము పూర్తయిపోయిందా? స్వర్గఫలం వచ్చేసిందా? ఆ నోము నోచుకుని ఫలితం పొందిన వాళ్ళు ఎంత హాయిగా నిద్రపోతారో అంత హాయిగా నువ్వు నిద్రపోతున్నావు. ఆ నిద్ర లేచి వచ్చి తలుపులు తీయకపోయినా కనీసం మాట మాట్లాడచ్చు కదా. ఓ, ఎందుకు మాట్లాడటం లేదో మాకు అర్థమైపోయింది. నీ చెంత స్వామి ఉన్నాడు. కనపడకుండా వినపడేవి కొన్ని, వినప వినపడకుండా కనపడకుండా ముక్కు ద్వారా తెలుసుకునేవి కొన్ని ఉంటాయి మనకి ఇంద్రియాలలో. కొన్ని దూరంగా ఉన్న వాటిని చూస్తాం, కొన్ని కంటికి కనిపించవు, సవ్వడిని బట్టి గుర్తిస్తాం, కొన్ని వాసనని బట్టి గుర్తిస్తాం. ఇలా ఇవాళ మాకు అద్భుతమైన పరిమళం వస్తున్నది. ఏమిటి ఆ పరిమళము అంటే తులసి వాసన. తుళాయి అంటారు సంప్రదాయ పరిభాషలో. తిరుతుళాయి అంటే పవిత్రమైన తులసి.
ఆ తులసి స్వామికి చాలా ఇష్టమైనటువంటిది. తులసితో సమానమైనటువంటిది మరొకటి లేనే లేదు. స్వామికి మనం ఎన్ని పువ్వులతో అర్చన చేసినా ఆ పాదారవిందముల యందు ఒక తులసి దళాన్ని ఉంచితే ఆయన చాలా ఆనందపడతాడు. భగవంతుణ్ణి తూచగలిగిన వస్తువు ప్రపంచంలో ఏదైనా ఉన్నదా అని మనం ప్రశ్న వేసుకుంటే సమాధానం ఒక్కటే, తులసి. తులాయాం సీదతి, తులలో స్వామితో సమానముగా తూగినది తులసి కనుక ఆ తులసిని ధరించాడు ఆయన. ఆ తులసిని ధరించి ఆ ఉన్నటువంటి స్వామిని చెంత ఉన్నందువలన ఆ తులసి పరిమళం మాకొస్తున్నది. చమత్కారంగా అంటున్నారు. కుంభకర్ణుడు నిద్రకి పెట్టింది పేరు. ఆ కుంభకర్ణుడు పోతూ పోతూ ఆ నిద్ర నీకు ఇచ్చి వెళ్ళిపోయినాడా ఏమిటి? మా గోపవంశానికే నీవు చాలా అలంకారమైనటువంటి దానివి, అటువంటి దానివి నీవిలా ఉంటే మరి మా పరిస్థితి ఏంటి? నీవు ఒక్కదానివే స్వామిని సందర్శించి ఆనందపడటం న్యాయమా? స్వామి ఎలాంటి వాడు? అమోఘమైనటువంటి వాడు, మధురమైనటువంటి వాడు. మధురం అంటే ఇవాళ మనం తిని లడ్డూలో మైసూరుపాకులో ఈ మధురం కాదు. మనం కంటితో చూస్తూ ఉంటే ఇంకా చూడాలి ఇంకా చూడాలి అనిపించటం నేత్రానికి మధురం, పండుగ, కన్నుల పండుగ అంటాం. మంచి మాటలు వింటుంటే అబ్బో చెవులో తుప్పు రాలిపోయింది, అమృతం పోసినట్లుంది అంటాం. చెవులకి తుప్పు పడుతుందా? ఇనుముకు తప్ప తుప్పు దేనికి పట్టదు. కానీ మనం మంచి మాటలు వినకపోతే మన చెవు తుప్పు పట్టిన ఇనుములాగా పనికి రాకుండా పోతుంది కనుక మంచి మాటలు వింటే తుప్పు రాలిపోయింది అంటాం. తుప్పు రాలిపోతే ఇనుముకి కొంచెం మళ్ళీ బలం చేకూరుతూ ఉంటుంది. అందుకని అరుంకలమే అందమైనటువంటి దానివి నీవు ఇలా ఉండటం పద్ధతి కాదు. నిద్ర లేచి తేరుకుని వచ్చి తలుపుతి అని ఇవాళ పాశురంలో నిద్ర మేలు కొలుపుతున్నారు మరొక గోపికని. ఇందులో ప్రత్యేకించి చెప్తున్నటువంటి అంశాలు, నీవు తలుపు తీయకపోయినా మాట్లాడమన్నారు ముందు. ఒక్కొక్కప్పుడు మనకు విపరీతమైన ఆనందం కలుగుతుంది, మాట రాదు. విపరీతమైన దుఃఖం వస్తుంది, మాట రాదు. దుఃఖంగా ఉన్నప్పుడు గొంతు బొంగురు పోతుంది, గద్గదికము అంటారు, స్పష్టతని లోపిస్తుంది. అంటే కన్ను, ముక్కు, నోరు ఈ మూడు దగ్గరగా ఉన్నందువలన ఇంద్రియాలు సమిష్టిగా పనిచేస్తాయి. కంటి వెంట నీరు తిరిగితే ముక్కులోనూ నీరు వస్తుంది, గొంతులోనూ నీరు వస్తుంది, దుఃఖం వస్తుంది. అప్పుడు మనకి మాట రాదు. ఆనందం చేత మాట రాని వాళ్ళు కొంతమంది ఉన్నారు, దుఃఖం చేత మాట రాని వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఇవాళ గోపిక దుఃఖం చేత మాట్లాడకుండా లేదు, ఆనందం చేత మాట్లాడకుండా ఉంది. ప్రహర్షము అంటాం, అంటే విపరీతమైన ఆనందం.
మనం అనుకోకుండా ఎవరైనా పెద్దవాళ్ళు మన ఇంటికి వస్తే వర్తమానం కబురు లేకుండా మనం ఏం చేయాలో కూడా తోచని స్థితిలో అలాగే ఉండిపోతాం. ఇప్పటి భాషలో స్టన్ అయినామండి అంటున్నారు. అంటే నిలబడిపోతాం. వచ్చారు రండి కూర్చోండి మంచినీళ్ళు అంటాం కూడా పక్క వాళ్ళు చెప్పిన దాకా మనకి తోచదు ఒకానొకప్పుడు. అలా విపరీతమైనటువంటి ఆనందంతో మాట్లాడకుండా ఉంది ఆవిడ. ఏ కొంచెము మాట్లాడలేదట. ఎప్పుడు ఎవరు ఇలా ఉన్నవాళ్ళు. లంకలో రామచంద్రమూర్తి విజయ వార్తని హనుమ చెప్పినప్పుడు సీతాదేవి పొందిన ఆనందంతో వెంటనే హనుమతో మాట్లాడలేకపోయింది. ఆ స్థితిలో నీవు ఉన్నావా? అంత ఆనందంతో ఉండి మాట్లాడలేకపోతున్నావా? ఒక మాట మాట్లాడితే మేము సంతోషపడతాం కదా. రామచంద్రమూర్తి హనుమంతుడు తిరిగి వచ్చినప్పుడు ఒక మాట మాట్లాడుతున్నాడు. అయ్యా, మధుర మధురాలాప, చాలా తీయగా మాట్లాడుతుంది సీతమ్మ. ఆ సీత ఇంకేం మాట్లాడింది ఇంకేం మాట్లాడింది చెప్పు, ఆ మాటలే నన్ను రోగిని ఔషధం బతికించినట్టు బతికిస్తాయి అని అడిగాడు. అలా నీవు మమ్మల్ని బ్రతికించాలి, ఒక మాట మాట్లాడాలి. ఇక తులసిని గురించి చెప్తున్నారు. తులసి చాలా గొప్పది. ఈనాటికి కూడా లోకంలో చిట్ట చివరి సమయంలో ఉన్నప్పుడు పిలిస్తే పలకని స్థితిలో ఇంకా కాసేపటిలో కొన్ని క్షణాల్లో ప్రాణం పోతుంది అనుకుంటున్నప్పుడు తులసి నీళ్లు పోయటం అనేది ఒక పద్ధతి మనకి కనిపిస్తున్నది. తులసి వైద్యపరంగా చాలా గొప్పది. మనలో ఉన్నటువంటి చెడుని తొలగిస్తూ మనకి ప్రాణశక్తిని పెంచేటటువంటి దివ్య ఔషధం తులసి కనుక ఏమాత్రం ప్రాణశక్తి ఉన్నా మళ్ళీ ఈ తులసి నీళ్లు ఆ ప్రాణాన్ని బాగా బలపరుస్తాయి అని వెనకటి వాళ్ళు తులసి నీళ్లు పోసేవాళ్ళు. తులసి ఔషధ విలువలు కలది. మరొకటి స్వామికి ఇష్టమైనది కనుకనే గోదామ్మవారు తులసి వనంలో విష్ణుచిత్తుల వారికి లభించటం అనేది జరిగింది. మనం చేసినటువంటి ఎన్ని పాపాలతో ఈ శరీరాన్ని నింపుతున్నామో, శరీరాన్ని దహనం చేసేటప్పుడు కనీసం ఇంత ఎండు తులసి వేసి దహనం చేస్తే మనతో పాటు ఉన్న పాపాలను ఆ తులసి దహించి వేస్తుంది అని తులసి కట్టె తీసుకొని వెళ్ళటం అనేది కొన్ని చోట్ల కనపడుతున్నది. అంటే చాలామందికి ఈ విశేషాలు తెలియనందువలన దీన్ని తులసి మొక్కని మనం చాలా సామాన్యంగా చూస్తున్నాం. ఈనాడు ఆరోగ్యం కోసం కొంతమంది పెంచుకుంటున్నారు. అలా పెంచుకున్న తులసమ్మని మనం పుణ్యమే వాళ్ళకు కూడా అమ్మవారు అందిస్తారు తులసి మాత. తులసి యొక్క వైభవాన్ని పద్మపురాణం ఎంతగానో వర్ణించి చెప్పింది, వివరించి చెప్పింది. తులసి పూసలు మెడలో వేసుకున్నా కూడా మనకి ఇప్పుడున్నటువంటి రోగాలు రావు అని కూడా చెప్తున్నది. ఆ తులసి మాలతో జపం చేసుకున్న, తులసికి నమస్కారం చేసిన, పూర్వకాలంలో స్త్రీలు లేవగానే స్నానం చేసి తులసి మొదట్లో నీళ్లు పోసి వాటిని నెత్తి మీద చల్లుకుని తులసమ్మ చుట్టూ ప్రదక్షిణాలు చేసేవాళ్ళు. ఎందుకని? శారీరకమైనటువంటి ఆరోగ్యం కోసం, శ్వాస కోసం సంబంధమైన వ్యాధులు రాకుండా ఉండటం కోసం ఒక ఆచారంగా మన వాళ్ళు ఏర్పాటు చేశారు. అలాంటి తులసి ధరించినటువంటి నారాయణుడు నీ దగ్గర ఉన్నాడు కనుక నీవు ఆ నారాయణమూర్తిని చూస్తూ మమ్మల్ని పట్టించు పట్టించుకోలేదు కనుక మేమేం బాధపడము. మళ్ళీ చమత్కారంగా అంటున్నారు, ఒకప్పుడు కుంభకర్ణుడు చనిపోతూ నీకు నిద్రనిచ్చాడా అన్నారు. కుంభకర్ణ అనే పదం తమిళంలో కుంభకరణగా మనకి పలుకుతూ ఉంటారు. కుంభము కరణముగా కలిగినవాడు అంటే కుండలో పుట్టినవాడు. ఒకడు కుంభకర్ణుడు, పెద్ద పెద్ద చెవులు, కుంభం లాంటి చెవులున్నాయి కనుక కుంభకర్ణుడు రావణాసురుని యొక్క తమ్ముడు మనకు తెలుసు. రెండవ కుంభకర్ణుడు అంటే కుంభము సాధనముగా పుట్టినవాడు అగస్త్యుడు. ఆ అగస్త్యుడు చాలా గొప్పవాడు, ఆకారంలో చిన్నవాడు, సప్తర్షులలో ప్రధానమైనటువంటి వాడు. అగస్త్యుడు అనంగానే మనం అందరం దండం పెట్టుకోవాలి. ఎందుకని దండం పెట్టాలి అంటే రావణ వధ చేయించిన వాడు అగస్త్యుడు రామాయణంలో. రామచంద్రమూర్తి ధనుస్సు కొనకి గడ్డాన్ని ఆనించుకుని ఎలా ఈ రావణ సంహారం చెయ్యాలి అని ఆలోచిస్తున్న తరుణంలో అగస్త్య మహర్షి తనంత తానుగా రామచంద్రుని దగ్గరికి వెళ్ళి ఆదిత్య హృదయాన్ని ఉపదేశం చేశాడు. ఆ ఆదిత్య హృదయాన్ని జపించిన తర్వాత శ్రీరాముడు రావణాసురుణ్ణి చంపగలిగాడు. అంటే అంత శత్రువుని చంపేంత గొప్ప మంత్రాన్ని ఉపదేశం చేసినవాడు అగస్త్యుడు. అంతేకాదు, ఒకసారి సూర్యోదయం ఆగిపోయింది. సూర్యోదయం ఆగిపోతే ప్రపంచంలో యజ్ఞాలు యాగాలు అన్నీ మానేశాయి, వేదాలు వినపట్టం లేదు, చీకటి అంధకారంగా ఉంది. అప్పుడు సూర్యోదయం చేసినటువంటి వాడు కూడా అగస్త్యుడే. ఏడు సముద్రాలని ఆపోసన పట్టిన విధంగా తాగిన గొప్ప శక్తి కలిగినవాడు, వింధ్య పర్వతం గర్వాన్ని అణిచినవాడు. ఇవన్నీ ఒక ఎత్తు. లోకాన్ని పట్టి పీడిస్తున్న వాతాపి ఇల్వలుడు అనే ఇద్దరిని సంహరించినవాడు. పూర్వకాలంలో పిల్లలకి పాలు పోసినా ఉగ్గు పోసినా జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అని పొట్ట మీద నిమిరేవాళ్ళు. అది అద్భుతంగా జీర్ణమయ్యేది. వాళ్ళందరికీ జీర్ణకోశ వ్యాధులతోటి తిన్నదెరగక బాధపడుతున్నాం. ఈ తరుణంలో అగస్త్యుల వారిని తలుచుకున్నా, భీముణ్ణి తలుచుకున్నా మనం మనకి తిండి పుష్టి బాగా ఉంటుంది కుంభకర్ణుని తలుచుకున్నా. అందుకని ఈ అగస్త్యుల వారిని కూడా స్మరించుకోవాలి కుంభకర్ణ పదం చేత అని వ్యాఖ్యానంలో పెద్దవాళ్ళు అందించారు. ఆ ఆత్తె అనందలుడయాయ్ నిద్రమత్తుగా ఉన్నటువంటిది అంటే ఈ నిద్ర లౌకికమైన నిద్ర కాదు, యోగ నిద్రలో ఉన్నది. తేత్తెమాయ్ వందు, నువ్వు తేరుకుని వచ్చి తలుపు తీయమన్నారు. ఒక్కొక్కప్పుడు మనం వచ్చిన వాళ్ళని బట్టి ఉన్నవాళ్ళను ఉన్నట్టుగా రమ్మన్నారు అంటారు. ఉన్నవాళ్ళం ఉన్నట్టుగా ఎలా వెళతామండి? ఇంట్లో ఉండే పరిస్థితి వేరు, బయటికి వచ్చే పరిస్థితి వేరు. కొంచెం జాగ్రత్తగా మసులుకోవాలి మనం బయటికి వచ్చేటప్పుడు. వస్త్రేణ వపుషా వాచ అన్నారు. కొంచెం ఉన్నంతలో మంచి వస్త్రాలు కట్టుకోవాలి. వస్త్రము శరీరానికి సంకేతం. పసిపిల్లలకి దిష్టి తగలకుండా వస్త్రం ఉండాలి. యవ్వనంలో అందరి కళ్ళు పడకుండా వస్త్రం ఉండాలి. ముసలితనం వచ్చాక రోతగా ఉన్న మన శరీరాన్ని చూసుకోలేక వస్త్రంతో ఆచ్ఛాదన చేసుకోవాలి. తేరుకుని రావమ్మా అంటే ఎవరైనా తేరుకోకుండా వచ్చిన వాళ్ళు ఉన్నారా? ఉన్నారు. ఒకప్పుడు తార అలా వచ్చిందండి. లక్ష్మణస్వామి వెళ్ళి గుహ దగ్గర ధనుష్టంకారం చేశాడు. వర్షకాలం కదా అని ఆ గుహలో ఉన్నాడు సుగ్రీవుడు, వెలుపల ఉన్నాడు స్వామి రామలక్ష్మణులిద్దరూ. వర్షకాలం వెళ్ళిపోయాక శరదృతువు ఆసన్నమైంది. ఇంకా తన పనిని మొదలుపెట్టలేదు అనే ఆలోచనతోటి రాముడు బాధపడుతూ ఉంటే లక్ష్మణస్వామి వెళ్ళి కోపంగా ధనుష్టంకారం చేశాడు. ఆ ధనుష్టంకారం అని వింటి నారి లాగగానే పెద్ద సవ్వడి వచ్చింది. ఆ సవ్వడికి ఒక్కసారి ఉలిక్కి పడ్డాడు సుగ్రీవుడు. ఈ స్థితిలో వెళితే లక్ష్మణుని కోపానికి తాను గురి అవుతాడని లక్ష్మణుని యొక్క స్వభావం తెలిసినవాడు కనుక పక్కన ఉన్నటువంటి తారని ఉన్న స్థితిలో ఉన్నట్టు పంపించాడు. సా ప్రస్ఖలంతి మద విహ్వలాక్షి, ఎలా వచ్చిందండి ఆవిడ? ఎర్రని కళ్ళు, నిద్ర లేదు, మద్యాన్ని సేవించినటువంటి కళ్ళు, ఒంటికి పెట్టుకున్నటువంటి ఆ వడ్డాణం లాంటివన్నీ జారిపోతున్నాయి. అలాంటి స్థితిలో తల వంచుకొని జగామతార లక్ష్మణస్వామి చెంతకు వస్తే లక్ష్మణుడు తల దించుకున్నాడు అంత దూరాన చూసి. అది లక్ష్మణుని వ్యక్తిత్వం. నీవు అంత ఆత్రపడి రావద్దమ్మా. అప్పుడు లక్ష్మణస్వామి ఆ వింటి నుండి వచ్చినటువంటి నారి చప్పుడికి భయపడి సుగ్రీవుడు వెళ్ళమంటే తార వచ్చింది. మేమందరం ప్రశాంతంగా ఉన్నాము. నీవు భగవద్ధ్యానం నుండి లో లౌకికమైన ధ్యానానికి వచ్చి మా నోములో కలిసి మా చేత ఈ వ్రతాన్ని చేయించమని వీళ్ళు చెబుతున్నారు. దీన్ని బట్టి మాటకి విలువ ఉంది, దర్శనానికి విలువ ఉంది, పెద్దల యొక్క చేతలకి విలువ ఉంది. ఇది ద్వారాన్ని తెరవమని కోరుకుంటున్నారు కనుక భగవంతుణ్ణి చూడటానికి ఏవైనా ఆటంకాలుంటే ఆ ఆటంకాలు తొలగిపోయి భగవంతుణ్ణి దర్శనం చేయించేటటువంటిది గొప్ప పాశురం. ఇది ఏకేంద్రియావస్థ, అంటే ఉన్న ఇంద్రియాలన్నీ ఒకచోటే ఏకాగ్రంగా ఉండాలి.
మనకి కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు ఉన్నాయి. ఈ పదిని ఒక చోట కేంద్రీకృతం చేయాలి. మనం సూదిలో దారం ఎక్కించేటప్పుడు ఇంకేమీ చూడకూడదు. సూదిలో ఉన్న బెజ్జాన్ని మాత్రమే చూసినప్పుడు దారాన్ని తేలికగా ఎక్కించగలుగుతాం. అటు చూస్తూ ఇటు చూస్తూ మాట్లాడుతూ ఉంటే సూదిలోకి దారాన్ని ఎక్కించుకోలేము. అలా మనకున్నటువంటి మనస్సుని, వాక్కుని, సమస్తమైన ఇంద్రియాల శక్తిని ఒక్కచోట కేంద్రీకృతం చేసినప్పుడు మాత్రమే భగవంతుడు మనకి దర్శనాన్ని ఇస్తాడు. పనిలో ఏకాగ్రత ఉంటుంది. ఎప్పుడైతే ఏకాగ్రత పనిలో ఉంటుందో ఆ పనిని మనం చక్కగా చేయగలుగుతాం. అలాంటి ఏకాగ్రతని పొందాలి అని ఈ పాశురం ద్వారా లౌకికమైనటువంటి సందేశాన్ని అమ్మవారు మనకి అందించారు. మాదృశా కించన త్రాణబద్ధ కంకణపాణయే విష్ణుచిత్త తనూజాయై గోదాయై నిత్యమంగళం.